నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. చూశారు కదండి, ప్యూర్ టాప్ క్వాలిటీ గేదెలు అండి ఇవి. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర అయితే ఉంటాయండి. మా అడ్రస్సు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, మరిప గ్రామం. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఫుల్ టాప్ క్వాలిటీ గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి మా దగ్గర. ముప్పై ముప్పై ఐదు గేదెల వరకు ఎప్పుడు ఉంటాయి మా షెడ్లో. మీరు రెండు పూటలు పాలు చూసుకుని తోలుకెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా మాయే ఉన్నాయి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే మా వెహికల్స్ ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. మీరు రాజమండ్రి వరకు ట్రైన్కైనా బస్సుకైనా వచ్చి ఫోన్ చేస్తే మా కారు ఇచ్చి మా డ్రైవర్ని పంపించడం జరుగుతుంది. ప్యూర్ హర్యానా ముర్రా గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయండి. ఒకవేళ మా దగ్గర నచ్చకపోయినా నా ద్వారా వంద గేదెలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. సుమారుగా వంద గేదెలు చూపించడం అనేది మీకు జరుగుతుంది. అందులో మీరు నచ్చిన సెలెక్ట్ చేసుకోవచ్చు. టాప్ క్వాలిటీ గేదెలని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళచ్చు సార్, ఎటువంటి ఇబ్బంది లేదు. గేదె ఏదైనా పాలు ఇవ్వకపోయినా, ఏదైనా రొమ్ము ఫెయిల్ అయినా గేదె గేదె మార్చిస్తామండి.
నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ముప్పై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్ల వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి రెండు పూటల మీద పదహారు లీటర్ల నుండి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి పది రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి.